Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు నేను వచ్చేసి నిల్వ ఉండే గోంగూర పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా గోంగూరనైతే రెండు లేదా మూడు సార్లు నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఇసుక రవ్వలు అలా ఉంటాయి కదా, కాబట్టి నీట్గా వాష్ చేసుకొని ఇలా క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలి. తేమ లేకుండా నీట్గా అయితే ఆరబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ అయితే ఆన్ చేసేసి ఆవాలండి, ఆవాలు వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేయాలి. ఇంకా మెంతులు వచ్చేసి వన్ స్పూన్ వేసుకొని చిటపటలాడేంత వరకు కలబెడుతూ బాగా దోరగా అయితే వేయించుకోవాలి. ఇక్కడ మా సిస్టర్ వచ్చేసి చూడండి ఎలా కలుపుతుందో. ఇక్కడ చట్నీ చేసేది వచ్చేసి మా పిన్ని, కానీ మా సిస్టర్ నేనే చేస్తున్నాను ఫ్రెండ్స్ అనేసి అయితే చెప్తుంది. ఇంకా వాయిస్ అయితే మ్యూట్లో అయితే పెట్టేశానండి. పక్కన పెట్టుకొని నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. వాటర్లో కడిగి ఆరబెట్టిన గోంగూరనైతే ఈ ఆయిల్లో వేసి బాగా మగ్గించాలండి. ఇప్పుడు చూడండి, ప్యాన్కి హాఫ్ వరకు అయితే గోంగూర ఉంది కదా, ఓన్లీ టూ మినిట్స్కే మొత్తం ఈ నూనెలో మగ్గిపోయి కొంచెంగా అయితే మారిపోతుంది. మనం ఎంత గోంగూర తీసుకున్నా కూడా కొంచెమే అవుతుందండి. మేము వచ్చేసి ఇక్కడ పది కట్టల గోంగూరనైతే తీసుకొని ఇలా చట్నీకి అయితే ప్రిపేర్ చేసాము. కానీ నెక్స్ట్ చట్నీ ఎంత వచ్చిందో మీకే చూపిస్తాను చూడండి. ఇంకా ఇలా నీట్గా అయితే కలుపుకోవాలి. ఇంకా ఒక వాయి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ప్యాన్లోకి అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వాయి కూడా అదే ఆయిల్లో మళ్ళీ గోంగూరనైతే యాడ్ చేసామండి. ఇలా నేను చెప్పే పద్ధతిలో మీరు కనుక గోంగూర పిక్లీని పెట్టుకున్నట్లయితే చాలా టేస్టీగా వస్తుంది, ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటుంది. ఖచ్చితంగా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే మీరైతే చెయ్యండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇలా కలుపుతూ ఉన్నాను, అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలండి. అప్పుడు వచ్చేసి మనకి మాడు వాసన రాకుండా ఈ గోంగూర మాడిపోకుండా మంచిగా అయితే ఉంటుంది. ఇంకా ఇలా కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ప్యాన్ నుంచి ఇలా డివైడ్ అవ్వాలి గోంగూర. మనం ఎటువంటి మిక్సీ అయితే పట్టనవసరం లేదండి. ఇలా ఆయిల్లోనే నీట్గా మగ్గిపోయి ఇప్పుడు చూడండి మిక్సీ పట్టిన కన్సిస్టెన్సీలోకి అయితే మారిపోతుంది. అంతవరకు మనం అయితే ఇలా కలపాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు మెంతుల్ని ఆల్రెడీ వేయించుకున్నాం కదా, ఒక వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి నీట్గా అయితే మెత్తగా గ్రైండ్ చేయాలి. పావు కేజీ చింతపండుని కూడా మెత్తగా మనమైతే మిక్సీ వేయాలి. ఇక్కడ వచ్చేసి మెంతులు ఆవాల పౌడర్ గ్రైండ్ చేశాక నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసిన చింతపండు పులుసుని కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. నీట్గా నూనెతో కలిసిపోయి ప్యాన్ నుంచి డివైడ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి.
మనం నూనెలో బాగా వేయించి పెట్టుకున్న గోంగూరలో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి పౌడర్ని కూడా యాడ్ చేయాలి. మనము ఆయిల్లో వేయించుకున్న చింతపండు గుజ్జును కూడా ఈ గోంగూరలో అయితే యాడ్ చేయాలి. వేయించిన చింతపండు గుజ్జుని, ఆవాలు, మెంతుల పౌడర్ని మొత్తం గోంగూరతో ఈ విధంగా అయితే కలపాలండి. బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఈ గోంగూర చట్నీలో మొత్తం నీట్గా కలిసిపోయి మనకు మళ్ళీ నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పొట్టు తీసి పెట్టిన వెల్లుల్లి రెబ్బల్ని ఇందులోకి అయితే వేసుకొని ఎర్రగా అయ్యేంతవరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చట్నీకి మనం పోపు దినుసులతోటి తాలింపు అయితే పెడుతున్నాము. కాబట్టి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇలా మొత్తం ఆయిల్లో వేసుకొని బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని లాస్ట్న పసుపునైతే యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు అండి, హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఈ సాల్ట్ని గోంగూరలో వేసుకొని బాగా అయితే కలుపుకోవాలండి. గోంగూరతో కలిసిపోయి టేస్ట్ అయితే అప్పుడే మారిపోతుంది. ఇంకా అలా మనం నీట్గా అయితే మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ కారం అయితే వన్ అండ్ హాఫ్ కప్ అయితే పడుతుందండి. ఎందుకంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, కాబట్టి ఒక కప్ వేస్తే టేస్ట్ అయితే సరిపోదు. వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేయాలి. ఇంకా వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కారం వచ్చేసి. శ్రీనివాస వాళ్ళ పిక్లీ చిల్లీ పౌడర్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఏ చట్నీ పెట్టినా కూడా ఈ కారం పొడినే యూస్ చేస్తానండి. పిక్లీస్ చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఇంకా ఇక్కడ కూడా ఆ కారంని వేసేసుకొని నీట్గా ఇలా అయితే మొత్తం కలుపుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఈ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయింది. తాలింపు వేసిన ఆయిల్ని వచ్చేసి ఈ గోంగూర చట్నీలు అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్లో గోంగూర చట్నీ బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూర చట్నీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మనం ఈ ప్రాసెస్లో గిన చేసుకున్నట్లయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఓన్లీ ఫైవ్ మినిట్స్లో అయితే ఈ చట్నీని అయితే మనం ఇంట్లోనే ఈజీగా పెట్టుకోవచ్చు. చూడండి, ఆయిల్లో ఇలా కలుపుతూ ఉంటే కావలసినంత వరకు ఆయిల్ని గోంగూర చట్నీ తీసుకొని లాస్ట్ని అయితే ఈ విధంగా పైకైతే వదిలేస్తుంది ఆయిల్ మొత్తం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. కాబట్టి తింటే ఇంకా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అయినా గోంగూర చట్నీని ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. Bye friends.